మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manamtv. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, తెలంగాణ రాష్ట్రంలో నిన్నైతే ఒక కలెక్టర్ పైన అయితే దాడి జరిగింది కొడంగల్ ప్రాంతంలో. సో ప్రస్తుతం ఇప్పుడు కొడంగల్ ప్రాంతం ఏముంది, అక్కడ ప్రస్తుతం అయితే వైఫై సదుపాయం కూడా అక్కడైతే లేదంట. సో ప్రస్తుతం దీని మీద మనతో మాట్లాడడానికి ప్రముఖ సింగర్, కొడంగల్కు చెందిన వ్యక్తి నరసింహ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నరసింహ గారు నమస్తే.
నమస్తే నమస్తే బ్రదర్.
సో మనం చూసుకోవచ్చు, నిన్న కొడంగల్లో ఒక కలెక్టర్ మీద అయితే దాడి జరిగింది. సో దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
కొడంగల్లో ఏదైతే కలెక్టర్ గారి మీద దాడి జరిగిందో, Kodangal area development authority chairman Venkatareddy sir మీద మరికొందరు ఆర్డీఓలు, జాయింట్ కలెక్టర్లు, అదేవిధంగా ఎంఆర్ఓలు, సిబ్బంది మీద ఏదైతే దాడి జరిగిందో ఆ దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజాస్వామ్యంలో దావులకు తావు ఉండకూడదు అని మేము కోరుకునే వాళ్ళం. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్య దేశం, రాజరికం కాదు. ఎవరైనా తమ నిరసనని వివిధ రూపాల్లో ధర్నాలు చేయొచ్చు, రస్తారోకాలు చేయొచ్చు. అవసరమైతే మీకు అన్ని అవకాశాలు ఉన్నాయి కలిపి అక్కడ ధర్నా చేసుకోవడానికి కూడా సుదీర్ఘంగా వాళ్ళు అక్కడ టెంట్లు వేసుకొని కూడా వాళ్ళు ఎన్ని ధర్నాలు చేసుకునే కూడా అవకాశం ఇచ్చింది. ఎందుకంటే గత ప్రభుత్వం లాగా ఈ ప్రభుత్వము ఇందిరా పార్క్ దగ్గర ఉన్నటువంటి ధర్నా చౌక్ను వాళ్ళు ఎత్తేస్తే మా ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ధర్నా చౌక్ని కూడా పునరుద్ధరించినటువంటి ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. మరి ఇన్ని అవకాశాలు కల్పిస్తే మరి ఎందుకో ప్రభుత్వ అధికారుల మీద దాడి చేసిండ్రు అనేటటువంటిది దాంట్లో స్పష్టంగా బ్రదర్ మాకు ఒక కుట్ర కోణము స్పష్టంగా కనబడుతుంది.
నరసింహ గారు, నరసింహ గారు ఒక చిన్న డౌట్.
ఎందుకంటే
ఎందుకంటే ఇప్పుడు గ్రామస్తులు అనుమతి లేనిది, అదేవిధంగా గ్రామస్తులు వాళ్ళు ల్యాండ్ ఎక్విజిషన్ కోసం దాదాపు 1300 ఎకరాలు ల్యాండ్ కావాలంట.
చెప్పండి.
సో గ్రామస్తులు అంటే మనస్ఫూర్తిగా ఇవ్వకుండా మీరు బలవంతంగా లాక్కుంటున్నారు అనే ఒక ఆరోపణ మీద గ్రామస్తులు మీ మీద దాడి చేశారంటూ మనకి తెలుస్తుంది. దాని మీద మీరేమంటారు?
లేదు బ్రదర్, ఇప్పుడు మూడు గ్రామాలు 2 తాండాలు ఉన్నాయి మొత్తం. అందుట్లో వచ్చేసి ఒక 600 చిల్లర ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, ఒక 700 ఎకరాలు ప్రైవేట్ ల్యాండ్ ఉంది.
ఓకే.
మా గ్రామం కూడా, మా గ్రామంలో ఫస్ట్ మీటింగ్ అయింది. అక్కడ వచ్చి కూడా అధికారులు ఏమన్నారంటే మీ అభిప్రాయాలు మాత్రమే సేకరించమని మాకు ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది, వాటిని మాత్రమే మేము తీసుకుంటాము, తర్వాత ఫ్యాక్టరీ వస్తుందా, ఏది వస్తుంది ఏది వస్తుంది ఏం చెప్పలేదు వాళ్ళు. ఓన్లీ అభిప్రాయాలు మాత్రమే తీసుకున్నారు. మరి దానికి వీళ్ళు కనీసం వాళ్ళకి అవకాశం వేయలే కదా అధికారులకు. అధికారులకు అవకాశం ఇవ్వమని చెప్పారు వాళ్ళు. ఎంత ఏమన్నా ఉంటే ప్రభుత్వానికి మీ సలహాలు మీ సూచనలు తీసుకొని వెళ్ళి మేము ప్రభుత్వం ముందర పెడతాము. మేము ఎంతసేపు అధికారులము, మేము ఏ ప్రభుత్వం ఉన్న పని చేస్తాము. గతంలో మీ ప్రభుత్వం ఉండి ఏ పాలసీ తీసుకున్నా మేము దాన్ని అమలు చేసినాం. గతంలో మల్లన్న సాగర్లో ఎన్ని వందల ఎకరాలు ముంచినావు, ఎన్ని గ్రామాలు ముంచినావు, కొండపోచమ్మలో ఎన్ని గ్రామాలు ముంచినావు, ఎన్ని వందల ఎకరాలు ముంచినావు, ముత్యాల ఫార్మాసిటీ విలేజ్ మీద నీవు ఎన్ని వేల ఎకరాలు సేకరించినావు. మరి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం వీటిని అడ్డుకోలేదు కదా.
నిజంగా చెప్పాలంటే ఈ ప్రపంచంలో కావచ్చు, మన దేశంలో కావచ్చు, ఎక్కడైనా ఒక అభివృద్ధి జరగాలంటే అక్కడ ప్రాంతంకు ఉద్యోగాలు రావాలన్నా, ఉపాధి అవకాశాలు రావాలన్నా, వాళ్ళకు ఏదన్నా మంచి జరగాలంటే తప్పదు కొన్ని పరిశ్రమలు రావాల్సిన అవసరం ఉంటది. దాన్ని వీరు అడ్డుకుంటే ఏ రకంగా అభివృద్ధి చెందుతా చెప్పండి. ఈ కోడంగల్ ప్రాంతము చెప్పండి.
అంటే నరసింహ గారు ఒకటి, ఎందుకంటే నిన్న నుంచి ఒక ఆరోపణ అయితే మనకు కనిపిస్తూ ఉంది. ఏంటంటే అది ఇప్పుడు కొడంగల్లో చాలా మంది రైతులు అయితే స్వచ్ఛందంగా అయితే స్థలాలు ఇచ్చారు, అదేవిధంగా పొలాలు ఇచ్చారు. బట్ కొంతమంది దగ్గర ప్రైవేట్ ఎక్విజిషన్ కాబట్టి కొంచెం ప్రభుత్వం తరపు నుంచి కొంచెం అమౌంట్ ఇచ్చారు. కానీ ప్రభుత్వం ఇచ్చే డబ్బులు సరిపోవట్లేదని ఎవరైతే కాంగ్రెస్ పార్టీ నాయకులు కొంతమంది 10 లక్షలు సరిపోవా, అయితే ఇంకో 10 లక్షలు అడుక్కో ఇస్తాం అన్నట్టుగా ప్రజల్ని కించపరిచే మాటలు మాట్లాడినందుకు ప్రజలు తిరగబడ్డారన్నట్టుగా మనకు కనిపిస్తుంది. దాని గురించి మీరేమంటారు?
లేదు లేదు లేదు, ఇది పూర్తిగా అబద్ధం. కాంగ్రెస్ నాయకులు ఎప్పుడైనా ప్రజల కోసం 10 రూపాయలు ఎక్కిండనే కొట్లాడము, రేపు కూడా అదే కొట్లాడతాము. వాళ్ళు కూడా 10 లక్షలు కాదు కదా, ఇంకా ఎక్కువ ఇవ్వాలనే ఒక ఉద్దేశంతో కూడా ఉన్నారు. 10 లక్షలతో పాటు ఇంటికి ఒక ప్రైవేట్ ఉద్యోగం ఇస్తున్నారు, ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు, ఒక DTCP layout కూడా డెవలప్ చేసి ఒక 10 లక్షల వాల్యూ మినిమం ఉండేటట్లు ఆ ప్లాట్ ని చూస్తాం. దాంట్లో కూడా మీకు ఒక ప్లాట్, ఒక ఎకరాకు ఒక ప్లాట్ కేటాయిస్తామని చెప్పిండ్రు. ఇంకా ఇవి కాకుండా మీ సలహాలు సూచనలు ఇవి కాకపోతే ఇంకా 10 రూపాయలు ఎక్కడగండి, ఇవి కాకపోతే మీరు ఇంకా ఏమన్నా మీరు చేయండి మేము చూసుకుంటామని వాళ్ళు చెప్పిండ్రు. మరి వీరు ఎందుకు ఆ రకంగా టిఆర్ఎస్ వాళ్ళు రెచ్చగొట్టిండ్రు, కానీ దాంట్లో ప్రభుత్వ ప్రైవేటు వ్యక్తులు చేసినటువంటి కుట్ర నిజమైన రైతులు చేయలేదు అక్కడ. ఎందుకంటే 6 నెలల నుంచి ఈ ప్రాసెస్ నడుస్తుంది, సజావుగా సాగింది. దాదాపు ఒక 300 ఎకరాలకు సంబంధించినటువంటి రైతులు కూడా భూములు అప్పజెప్పిండ్రు. మరి ఈ రోజే వాళ్ళు సడన్ గా ఎందుకు తీసుకున్నారో వాళ్ళ కుట్ర కోణం బయటపడ్డది. దీంట్లో ఖచ్చితంగా కుట్ర కోణం దాగిందని మేము అనుకుంటున్నాం.
అంటే ఒకటి మనం చూసుకోవచ్చు, రైతులు ఇష్టపడిస్తేనే అది డెఫినెట్గా ప్రభుత్వం తీసుకోవాలి. బట్ ఆ రైతుల్ని మొండికేసినట్టుగా వాళ్ళ దగ్గర లాక్కునే విధంగా అయితే నిన్నైతే ఆ గవర్నమెంట్ అధికారులు అదేవిధంగా పార్టీ నాయకులు మొత్తం ఆ ప్రజల మీద తిరగబడ్డారు కాబట్టి ప్రజలు కూడా తిరగబడ్డారు అన్నట్టుగా మాకు తెలుస్తుంది. దాని గురించి మీరేమంటారు మరి?
లేదు లేదు లేదు, నిజమైన రైతులు తిరగబడలేదు. నేనేం చెప్తానంటే, నేను చెప్తున్నా కదా, చాలా మంది రైతులకు సరే తప్పని పరిస్థితి అయితే మనం ఇస్తాం, మనకు సరైన కాంపన్సేషన్ అడుగుదాము, మన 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 భవిష్యత్తులో మన పిల్లలకు ఏమన్నా అక్కడ మంచి జరగాలని కోరుకుందాం అని చాలా మంది నిజంగా రైతులు లేరు. నేను చెప్తున్నా, ఎప్పుడైతే పట్నం నరేందర్ రెడ్డి ఎంటర్ అయ్యి ఆయన చిత్తు చిత్తు కూడా కొడితే మళ్ళీ బుద్ధి కుక్క బుద్ధి మారనట్లు, కుక్కతోక వంకర అన్నట్లు ఈ ఫార్మా గ్రామాల్లో పర్యటించుకుంటా, నేను ఇక్కడ కాలడ్డం పెడతా, చేయడం పెడతా, పనుకుంటా, అడ్డం పనుకుంటా, అవసరమైతే కేటీఆర్ గారిని తోలుకొస్తా, అందరిని తోలుకొచ్చి నేను అడుక్కుంటా అని చెప్పి మరి ఎందుకు రాలేదు, ఎందుకు అడుక్కోలేదు? సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వేల్లో కొన్ని వందల ఎకరాలని సేకరించి కాళేశ్వరం కోసము వాళ్ళ ఫామ్ హౌస్లకు నీళ్లు తీసుకొని వెళ్ళి వాళ్ళ దగ్గర ఊర్లకు ఊర్లు ముంచేస్తే ఈ రోజు ఎండాకాలం వస్తే అవన్నీ ఊర్లు బయట పడుతున్నాయి. మరి ఆ రోజు అడ్డుకొని నరేందర్ రెడ్డి ఈ రోజు ఎందుకు అడ్డుకుంటున్నాడని మేము అంటున్నాం. 5 ఏళ్ళు ఆయనని నమ్మి మేము ఓటేస్తే 2018 ఎన్నికలకు ముందు వచ్చి ఏం చెప్పారు వాళ్ళంటే, రేవంత్ రెడ్డిని ఓడించాలని ఏకైక లక్ష్యంతో వందల కోట్లని ఖర్చు పెట్టి అక్కడ ఎన్నికలల్లో కొడంగల్లో కాంగ్రెస్ పార్టీని రేవంత్ రెడ్డి గారిని ఓడగొట్టి పట్నం నరేందర్ రెడ్డిని గెలిపించి కారులో పట్నం పంపిస్తే సిరిసిల్ల ఒకటి దత్తత తీసుకుంటా సిరిసిల్లాని చేస్తా, ఇంకోటి దత్తత తీసుకొని సిద్దిపేట చేస్తా, ఇంకోటి దత్తత తీసుకొని గజ్వేల్ చేస్తా, వీళ్ళందరూ కలిసి మాయ మాటలు చెప్పి సిరిసిల్ల గజ్వేల్ సిద్దిపేట కాదు కదా, కొడంగల్ ప్రజల్ని కుక్కలు చింపిన ఇస్తరాకు చేసిండ్రు. ఒక్క రూపాయి నిధులేలేదు, కొడంగల్లో ఒక డబుల్ బెడ్రూమ్ కట్టియలేదు, కొడంగల్ నుంచి ఈ రోజుకు వలస లాగలేదు, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం పూర్తి కాలేదు, మా ప్రాంతానికి ఇప్పటి వరకు ఒక నీళ్లు రాలేదు, నిధులు రాలేదు, నియామకాలు రాలేదు, మా ప్రాంతం నుంచి కొన్ని వందల మంది రోజు
అంటే మరొకటి నరసింహ గారు, మరొకటి ప్రభుత్వం, ఫార్మా వ్యవస్థ, అదేవిధంగా అధికారులు మొత్తం ముగ్గురు కుమ్మక్కయ్యి ప్రజలను మోసం చేసే విధంగా అయితే కొడంగల్లో అక్కడ జరిగినట్టు మాకు సమాచారం తెలుస్తుంది. దాన్ని మరి దీనికి ఏం చెప్తారు?
లేదు లేదు, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎవ్వరికి రాని అవకాశం కొడంగల్ బిడ్డలు 15 రోజులు ముందు నేను బీఫామ్ తీసుకొని ఇటుకి కొడంగల్ వెతుక్కుంటూ వస్తే నన్ను గుండెల్లో పెట్టి గెలిపించుకున్నారు, 2 సార్లు గెలిపించుకున్నారు. ఇదే కొడంగల్ ప్రాంతం నుంచి నేను గెలిచి ఇక్కడ ముఖ్యమంత్రి అయినా ఈ ప్రాంతం ప్రజలకు మేలు జరగాలి. ఈ ప్రాంతంలో చాలా కర్ణాటక బార్డర్లు ఉంటది, వెనకబడ్డ ప్రాంతంగా ఉంది, ఈ ప్రాంతాల్లో ఎటువంటి పరిశ్రమలు లేవు, సరైన వానలు పడాయి, ఎడారి ప్రాంతంగా ఉందని ఈ ప్రాంతంకి మేలు నాకు వాళ్ళు చేసినటువంటి మేలుకు నేను ఎంతనో కొంత చేయాలి. ఎందుకంటే నన్ను గెలిపించి గుండెలు పెట్టుకుని నన్ను ముఖ్యమంత్రిని చేసిరు, నేను ఇక్కడ ప్రచారం చేయకుండా ఆయన గెలిపించి ఈ ప్రాంతం ప్రజలు, ఈ ప్రాంతాన్ని నేను డెవలప్ చేయాలి. నేను కాకపోతే ఈ మళ్ళీ 100 ఏళ్ళైన కొడంగల్ని ఎవరు బాగుపరిచే పరిస్థితి లేదు. కాబట్టి ఈ ప్రాంతానికి నీళ్లు తేవాలి, ఈ ప్రాంతానికి పరిశ్రమలు తేవాలి, ఈ ప్రాంతంలో ఇంజనీరింగ్ కాలేజ్ రావాలి, ఈ ప్రాంతంలో డిగ్రీ కాలేజ్ రావాలని అహోరాత్రులు కష్టపడి ఆయన మా ప్రాంతానికి పరిశ్రమలు తీసుకొని వచ్చిండు. 4,000 కోట్లతోని Narayanpet Kodangal lift irrigation project శంకుస్థాపన చేసుకున్నాం. కొడంగల్ ప్రజల యొక్క డెవలప్మెంట్ కోసమే పనిచేసిండు. కానీ ఈ ప్రాంతం బిడ్డలు నాశనం కావాలి, ఈ ప్రాంతంలో అన్యాయం జరగాలని మాత్రం మా నాయకుడు ఏనాడు కోరుకోలేదు. ఆ రకంగా కూడా ఆయన ఆలోచన చేయడు. కొడంగల్ బిడ్డలు అంటే తన సొంతూరు బిడ్డల కన్నా తన కుటుంబ సభ్యుల కన్నా ఎక్కువ భావిస్తాడు ఆయన. కొడంగల్ ప్రజలకు కొడంగల్ ప్రజలకు ఎంతసేపు న్యాయం జరగాలని చూస్తాడు కానీ అన్యాయం జరగాలనే దురుద్దేశం మా నాయకునికి లేదు.
ఓకే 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 ఫైనల్గా నిన్న జరిగిన విషయం మీద ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
కొడంగల్ ప్రజలకు
ప్రభుత్వం తప్ప, లేకపోతే అధికారులు తప్ప, లేకపోతే ఫార్మా కంపెనీ తప్ప, బీఆర్ఎస్ పార్టీ తప్ప?
100కు 200% బీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్, బీఆర్ మూటల కుట్ర ఇది. బీఆర్లో 2 లక్షలకు 3 లక్షలకు మర్డర్ చేసే బ్యాచ్లు ఉంటాయి. ఈ కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబం కూడా గతంలో వాళ్ళ తాతలు బీఆర్ నుంచి ఇక్కడ వలసలు వచ్చిండ్రు. ఆ వలసవాదులు ఏదైతున్నదో ఇక్కడ బీఆర్ రాజకీయాలు మా కొడంగల్ ప్రాంతంలో చేయాలని చూసిండ్రు. పట్నం నరేందర్ రెడ్డి అనేటటువంటి ఒక మాజీ ఎమ్మెల్యేని అడ్డు పెట్టుకొని 40 సార్లు ఆ దాడికి ప్రధాన సూత్రధారి పాత్రధారి అయినటువంటి భోగమోని సురేష్ అనేటటువంటి వ్యక్తిని ఒక ప్లాన్ ప్రకారం వాడిని ఆ దాంట్లో ఎంట్రీ చేసి వాడిని ఒక కరివేపాకులాగా వాడుకొని 40 సార్లు ఫోన్ చేసి నీ ఇట్లా చేయి, రాత్రికి రాత్రి ఒక పక్కడు బందిగా వాళ్ళు అక్కడ ఏం ఏర్పాట్లు చేసుకున్నారంటే ఆ కారం పొడి, కట్టెలు అన్ని జమ చేసుకొని మీటింగ్ వేరే దగ్గర గ్రామ శివార్లో ఏర్పాటు చేసారు. నిజంగా చెప్పాలంటే కలెక్టర్లు, ఎందుకంటే లా అండ్ ఆర్డర్ ఇష్యూ వచ్చే అవకాశం ఉందని చెప్పి. కానీ వీళ్ళు ఏం చేసిండ్రంటే కావాలని అధికారులని ఈ లగచర్ల సంత గ్రామంలోకి తీసుకొని వచ్చి అధికారుల మీద ఒక పక్కడుబందిగా దాడి చేసిండ్రు. పట్నం నరేందర్ రెడ్డి, కేటీఆర్ ఆడినటువంటి కుట్ర ఇది. 100% కుట్ర. ఈ రోజు ఆ కుట్రలో మా రైతులు భాగమైనరు, వాళ్ళు భూములు కోల్పోయినరు, వాళ్ళ మీద అక్రమ కేసులు అయితే రేపు ఎవరు కాపాడతారు ఈ రైతుల్ని చెప్పండి మీరు?
ఓకే.
గతంలో ఎన్ని వందల ఎకరాలు పోలేదు, మేము ఇట్లేం చేసినామా? చేయలేదు కదా, పెంచినాం కదా. మరి వీళ్ళు ఎందుకు సహకరిస్తలేరు? వీళ్ళ కాళ్ళ గట్టెలు పెట్టినామా మేము? గత 10 సంవత్సరాలల్లా కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉండి ఏ ఒక్కనాడైనా ధర్నాలు, వాళ్ళు ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు తీసుకుంటే ఏదైనా ధర్నాలు చేసిందా, రస్తారోకాలు చేసిందా, నిరసనలు తెలియజేసిందా? వాడు ఏ పాలసీ తీసుకున్నా మేము వ్యతిరేకించినప్పుడు మరి నీవెందుకు మా వ్యతిరేకించినప్పుడు మరి నీవెందుకు మా ప్రభుత్వం మీద నీవు నిందలేస్తున్నావు? ఇది నీవు 100% ఆడినటువంటి డ్రామా, వాళ్ళు చేసినటువంటి ఒక కుట్ర. ఈ కొడంగల్ ప్రాంతంలో లా అండ్ ఆర్డర్ ఇష్యూ అయింది, ఈ కొడంగల్లోనే సక్కా లేదని చెప్పి దీన్ని బూచిగా చూపించి తెలంగాణ రాష్ట్రంలో ఒక విధ్వంసం చేయలే, ఒక కుట్ర చేయలే, రేవంత్ సర్కార్ని బద్నాం చేయలే అన్నటువంటి వీళ్ళు చేసినటువంటి ఒక డ్రామా. ఖచ్చితంగా తగిన బుద్ధి చెప్తాం. ఈ దాడి వెనుక ఉన్నటువంటి ఏ ఒక్క నిందితునైనా వదలకూడదని మేము డీజీపీని కానీ ప్రభుత్వ పెద్దల్ని కోరుకుంటున్నాం.
Okay, thank you Narasimha గారు.
Thank you, thank you brother.